కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనంతపురం ప్రజలు అభివృద్ధిని చూస్తున్నారని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పదిహేడవ డివిజన్లో ఆయన పర్యటించారు. డ్రైనేజీ, స్ట్రీట్ లైట్ సమస్యలు ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జగన్ ప్రభుత్వంలో ఒక డ్రైనేజీ నిర్మించిన పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో చిన్న సమస్యలను సైతం గాలికి వదిలేశారని విమర్శించారు. ఎనిమిది నెలల కాలంలోనే డ్రైనేజీ నిర్మాణాలు, రహదారులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అనంతపురం నగరాన్ని క్లీన్ సిటీగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామన్నారు. నగరంలో ఇప్పటికే ఇరవై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. అలాగే నారాయణపురం పంచాయతీ పరిధిలో ఐదు కోట్లతో బ్రిడ్జ్ నిర్మాణం, నాలుగు పంచాయతీల పరిధిలో ఆరున్నర కోట్లతో రహదారుల నిర్మాణం చేపడతామన్నారు. రానున్న కాలంలో అనంతపురం నగరాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ స్పష్టం చేశారు.
నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పదిహేడవ డివిజన్ లో పర్యటించడం జరుగుతా ఉంది. ఇక్కడ మాక్సిమం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎక్కువ ఉండే ఏరియా ఇది. ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఎక్కువ కనిపిస్తా ఉంది. అలాగే డ్రైనేజ్ సమస్యతో పాటు స్ట్రీట్ లైట్లు, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. మాక్సిమం ఈ ఆరు నెలల కాలంలో మేము వీలైనంత వరకు క్లియర్ చేశాము. పొద్దున్న లేస్తానే మా కమిషనర్ అయితే ఏమి, లేకపోతే మేమైతే ఏమి, మా ఎంహెచ్ఓ గారు వీళ్ళంతా మార్నింగ్ ఐదు గంటల నుంచి ఐదు ఐదున్నర నుంచి ఈ వీధుల్లో పర్యటించి అనంతపురాన్ని ఈ ఆరు నెలల్లోనే క్లీన్ సిటీగా రూపొందించడం జరుగుతా ఉంది. దేనికంటే గత ఐదేళ్లలో కానీ ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం డ్రైన్లు క్లీన్ చేసిన కానీ, ఒక కొత్త డ్రైన్ కట్టించిన దాఖలాలు కానీ, ఎక్కడే ఒక సిమెంట్ రోడ్డు ఇచ్చిన దాఖలాలు లేవు.